News24 telugu స్వాగతం. ఇప్పుడు వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నారాయణపేట జిల్లాలోని మక్తల్ పట్టణంలో సాయంత్రం 6 గంటలకు శ్రీ నగరేశ్వర స్వామి దేవాలయం నుండి మక్తల్ పట్టణ పుర వీధుల గుండా శ్రీ vasavi kanyaka parameswari దేవాలయం వరకు ట్రాక్టర్తో ప్రత్యేకంగా అలంకరించిన అమ్మవారి రథోత్సవంలో మహిళలు భక్తి శ్రద్ధలతో భజనలు చేసుకుంటూ మంగళహారతులతో అమ్మవారి ఊరేగింపు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం, మక్తల్ పట్టణ మరియు పరిసర గ్రామాల ఆర్యవైశ్య సోదర సోదరీమణులు, పట్టణ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, బోలో vasavi మాత.
ఓకే ఓకే వెళ్ళండి. తీసుకుని ఫాస్ట్ వెళ్ళండి వెళ్ళండి.
వీడియోలు అంటే అవే కనబడతాయి, బాగా లేవు అవే.
సౌండ్ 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 దీనిలో పడుతుంది. అన్నా ఇంటి నుంచి ఫోన్ చేశారు 2 సార్లు వదినా, ఇక్కడ చెప్పిన ఈడనే ఉన్నామని. 2 ఫోన్లు కూడా వచ్చినాయి, చెప్తా. ఆడ ముందలే.
అందరూ కూడా ఇప్పుడు మహిళలు ఇద్దరిద్దరు ఎలా
వాసవాంబ జై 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 మాతా, జై జై మాతా.
కొద్దిగా గ్యాప్ ఇవ్వండి అమ్మా, ఒకరికొకరు కొద్దిగా గ్యాప్ ఉండాలి, ఒకరికొకరు మధ్యన. ఓకే, కదలాలండి, ముందున్న వాళ్ళు కదలాలి.
ఈరోజు మనం అందరం శాంతి సద్భావన యాత్ర ఏర్పాటు చేశాం కాబట్టి vasavi మాత ప్రతి ఒక్కరు కూడా అందరూ vasavi మాతని కోరుకోవాలి. మన దేశస్తులు అందరూ కూడా శాంతియుతంగా ఉండాలని చెప్పి ఎవరు మన పైన ఎవరు దాడి చేయడానికి వచ్చినా ఆ మాతనే వారిని చూసుకుంటుంది. ఆ రోజు విష్ణువర్ధనుని తలను 1000 ముక్కలు ఎలా చేసిందో మనపై దండించే
నమ శివ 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 నమ శివ.
తెలుగు చెప్తాం అమ్మ. వాసవాంబ జై జై అందరూ అనాలి. వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై. అలాగే ఒకరు వాళ్ళందరూ పల్లకి ఎప్పుడు అందరు మహిళలు అందరూ ఒకరు వరుసగా పోండి, ఎట్లా పోండి అందరూ. వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై. జై బోలో vasavi మాతాకు జై, బోలో భారత్ మాతాకు.
స్టార్ట్.
జై vasavi మాత. నేడు శ్రీ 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 జగజ్జనని vasavi kanyaka parameswari జయంతి సందర్భంగా మక్తల్ పట్టణ మరియు పరిసర ప్రాంతాల గ్రామాల ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరిచే vasavi kanyaka parameswari జయంతి ఉత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. అలాగే ప్రత్యేకించి ఈ సంవత్సరం ఏమంటే మన దేశంలో పహల్గాంలో ఉగ్రవాద మూకలు 28 మందిని పొట్టబెట్టుకున్న సందర్భాన మనమందరం కూడా vasavi మాతను శాంతి ప్రసాదించాలని కోరుకుంటూ జ్యోతుల ద్వారా అనగా కంచహారతులచే మన పురాతన దేవాలయం మన vasavi నగరేశ్వర దేవాలయం నుంచి vasavi దేవాలయం వరకు శాంతి సద్భావన యాత్ర చేయడం జరిగింది. దీనికి ఆర్యవైశ్య మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున కనకహారతులు తీసుకొని రావడం జరిగింది. కావున మరి మహిళలందరూ కూడా మరొకసారి కృతజ్ఞత తెలుపుతున్నాను. దీనికి పురుషులు కూడా అందరూ సహకరించి తమ వ్యాపారాలు అన్ని బంద్ చేసుకొని అధిక సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. జగజ్జనని vasavi మాత అనగా పార్వతీదేవి అంశ. ఆమె ఆ రోజు vasavi మాత తనను మోహించిన విష్ణువర్ధ మహారాజుని తల 1000 ఒక్కలు ఎలా గావించిందో, నేడు మన భారతదేశంపై కన్నేసిన ఉగ్రమూకులందరినీ కూడా ఆ యొక్క మాత వాళ్ళందరినీ హతమార్చి భారతదేశంలో శాంతి సౌఖ్యాలను నెలకొల్పాలని మనం అందరం కూడా ఈ యొక్క vasavi మాతను కోరుకుంటూ ఈ యొక్క ఉత్సవాలను అందరూ అంగరంగ వైభవంగా జరగడానికి ప్రేరేపించిన మరియు అందరూ సహకరించిన ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటున్నాను.